కర్కాటక రాశి ఈ వారం మీ rasi phalalu జూలై ఎనిమిది నుండి జూలై పద్నాలుగవ తేదీ వరకు. ఈ వారం మీరు మీ బిజీ జీవితంలో కొన్ని క్షణాలు విశ్రాంతి తీసుకోవడానికి మరియు సన్నిహితులు మరియు కుటుంబ సభ్యులతో కొన్ని క్షణాలు ఆనందంగా గడపాలి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్య జీవితంపై సానుకూల ప్రభావం చూపే అవకాశాలను పెంచుతుంది. మన లైఫ్ కారును సరిగ్గా నడపడానికి మనకు ఎప్పటికప్పుడు డబ్బు అవసరం మరియు మీరు కూడా దీన్ని బాగా అర్థం చేసుకున్నారు. అయినప్పటికీ మీ సంపదను కూడబెట్టుకోవటానికి మీరు పెద్దగా కృషి చేయరు. ఇది రాబోయే సమయంలో మీకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ఈ వారమంతా మీరు పని ప్రాంతంపై అదనపు పని ఒత్తిడి కారణంగా మానసిక కల్లోలం మరియు సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. దీనివల్ల మీ ప్రేమ జీవితం ఎక్కువగా ప్రభావితమవుతుంది. కాబట్టి వారం చివరిలో మీ ప్రేమికుడితో వీలైనంత తక్కువగా మాట్లాడండి. మీ వ్యక్తిగత జీవితంలో పైకి రాబోయే ఉద్యమం ఉండే అవకాశం ఉంది. ఇది మీ స్వభావాన్ని కొంత చికాకు కలిగిస్తుంది. ఇది మీ వృత్తిని కూడా ప్రభావితం చేస్తుంది మరియు మీరు ఏ పనిపైనా దృష్టి పెట్టలేరు. దీనితో భవిష్యత్తులో కూడా మీరు చాలా సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ సమయంలో విద్య నుండి తమ దృష్టి త్వరలో గందరగోళానికి గురవుతుందని ఫిర్యాదు చేసిన విద్యార్థులందరూ ఈ వారం ఆ విద్యార్థులందరికీ శుభం కానుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ దృష్టి విద్యతో గందరగోళం చెందదు మరియు అదే సమయంలో మీ స్నేహితులు కూడా అన్ని రకాల అడ్డంకులను వదిలించుకోగలుగుతారు. చంద్రుడి రాశికి సంబంధించి బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల జీవితంలో సరిగ్గా ప్రయాణించడానికి మీకు ఎప్పుడూ డబ్బు అవసరం. పరిహారం: ప్రతిరోజు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించండి.